గురుగారు, అలాగే ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా లాభంలో చంద్రుడు, ద్వితీయంలో శుక్రుడు, దశమంలో రాహువు. దశమంలో రాహువు కార్యసిద్ధినిస్తారు. ఎంత కష్టపడితే అంత శుభ ఫలితాలను ఇవ్వటంలో రాహువు ముందుంటాడు. కష్టపడకుండా శుభగ్రహాలు యోగిస్తాయి. పాపగ్రహాలు కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అందిస్తాయి. ద్వితీయంలో శుక్రుడు ఉన్నప్పుడు మాట బాగుంటుంది. అలాగే ధనయోగం కూడా చక్కగా ఉంటుంది. ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలుంటాయి. కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. సకాలంలో పనులు మొదలుపెట్టండి. మీరు చేస్తున్న ప్రయత్నాలు మీకు విజయాన్ని ఇస్తాయి. మిత్రులు బాసటగా నిలుస్తారు. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు. ఆంతరంగికమైన విషయాలను ఇతరుల వద్ద ప్రస్తావించవద్దు. కొన్ని విఘ్నాలు ఇబ్బంది కలిగిస్తాయి. ఆశయం సిద్ధించేంత వరకు ధైర్యంగా ముందుకు సాగాలి. నిరుత్సాహపరిచేవారుంటారు, మనస్సుకు తీసుకోవద్దు. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎన్ని విఘ్నాలు వచ్చినా ధైర్యంగా వాటిని ఎదుర్కొని ముందుకు సాగండి. కుటుంబ సభ్యులతో కలిసి సరైన నిర్ణయాలు తీసుకోండి. దగ్గర వారితో విభేదించవద్దు. వారం మధ్యలో మేలు చేకూరుతుంది. ఉద్యోగరీత్యా ఏకాగ్రతతో పనిచేయటం చాలా మంచిది. మీ కర్తవ్యాలను మీరు ధర్మబద్ధంగా పూర్తి చేస్తే అందులో లాభం ఉంటుంది. ఒత్తిడిని జయించండి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగండి. అలాగే వ్యాపారంలో నష్టాలు రాకుండా జాగ్రత్త పడాలి. మొత్తం మీద శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మరి ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
నవగ్రహాల్ని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.